Hi, hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఇప్పుడే group three preliminary key అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. జనవరి ట్వెల్త్ వరకు అయితే preliminary కీ మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే మనమైతే మనం వ్యక్తం చేయొచ్చు. అంటే దానికి సంబంధించిన రిలేటెడ్ క్వశ్చన్స్ ఏమైనా తప్పుగా ఉంటే వాటికి సంబంధించిన ప్రూఫ్స్ పెట్టయితే మనం ఆ, ఆ క్వశ్చన్ని ఆబ్జెక్ట్ చేసే ఛాన్స్ అయితే జనవరి ట్వెల్త్ వరకు అయితే ఉంది. సో మీరు వెంటనే కీ చెక్ చేసుకోండి, ఎన్ని కరెక్ట్ అవుతున్నాయి, ఎలా అంటే రెస్పాన్స్ ఎలా ఉంది, మీరు అనుకున్నట్టు మార్క్స్ వస్తున్నాయా, మిస్టేక్స్ అయ్యాయా. సో ఎగ్జామ్ రాయడమే కాదు, చాలామంది అనుకుంటారు కీ చెక్ చేసుకుంటే టైం వేస్ట్ అవుతుందని. కానీ కీ చెక్ చేసుకోవడం అనేది మంచి విషయం అని అనుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎ- అంటే మనం ఎంత ఎగ్జైటింగ్ ఉండాలంటే ఎగ్జామ్ రాయ రాయగానే అయిపోయేది. మనం ఎక్కడ మిస్టేక్ చేసామనేది తెలుసుకుంటేనే నెక్స్ట్ టైం రాసే ఎగ్జామ్స్కి అటువంటి మిస్టేక్స్ కాకుండా రెక్టిఫై చేసుకోవచ్చు. సో చాలామంది, నేను ఇంతకుముందు చెప్పాను కదా టెస్ట్ సిరీస్లు రాశాను గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ అప్పుడని, చాలామంది ఏం చేస్తుండంటే జస్ట్ ఎగ్జామ్ రాసి ఆ క్వశ్చన్స్ పక్కకి వేస్తుండే. కానీ నేను అట్లా కాదు, ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత సార్ వెంటనే కీ పెడుతుండే. సో అన్నీ కీని చెక్ చేసుకొని నాకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి పైన ఎవాల్యూట్ చేసుకొని మిస్టేక్ అయిన క్వశ్చన్స్కి ఒకటికి రెండు సార్లు చూసుకునేదాన్ని. సో అట్లా చూసుకోవడం వల్ల మనకి ఆ క్వశ్చన్ ప్లస్ ఆన్సర్, ఇంకా మనం కొన్ని కొన్ని అనుకోకుండా రైట్ పెడతాం చూడండి, ఆ క్వశ్చన్స్ గుర్తుండవు. బట్ ఏవైతే క్వశ్చన్స్ రాంగ్ పెడతామో ఆ క్వశ్చన్స్ మనకి ఎక్కువ కాలం గుర్తుంటాయి, ఎప్పుడు ఆ రాంగ్ని మనం రెక్టిఫై చేసుకున్నప్పుడు. సో ఇప్పుడు ఎగ్జామ్స్ ఏం లేవు కాబట్టి, preliminary వచ్చింది కాబట్టి రిస్క్ అనుకోకుండా అందరూ కీని చెక్ చేసుకోండి. మీకు తెలిసిన క్వశ్చన్ని కూడా మీరు మేబీ రాంగ్ పెట్టొచ్చు. అంటే మీరు ఆ టైంలో ఎలా ఆలోచించారు, క్వశ్చన్ సరిగ్గా చదవలేదా, అర్థం కాలేదా, మీ మైండ్ ఆఫ్ స్టేట్ ఎలా ఉంది, సో అవన్నిటిని అనలైజ్ చేసుకోవడానికైతే ఒక మంచి టైం దొరికినట్టే. సో మీరు ఆ కీని చెక్ చేసుకోండి, మిస్టేక్స్ ఎక్కడైనా రెక్టిఫై చేసుకోండి. మీరు తెలిసిన క్వశ్చన్ కూడా రాంగ్ చేసి ఉంటే ఇంకొకసారి ఆ మిస్టేక్ చేయకుండా చూసుకోండి. ఎక్కడెక్కడ మిస్టేక్స్ అయినాయో అన్నీ రెక్టిఫై చేసుకునే ఆ, అవకాశం అయితే మీకు దొరికింది. సో ఇన్ని రోజులు అంటే మధ్య మధ్యలో back to back back to back exams ఉన్నాయి కాబట్టి కీ చూసుకోవడం వల్ల టైం వేస్ట్ అవుతుందేమో అని చాలామంది అనుకొని ఉంటారు. సో ఇప్పుడు ఫ్రీ టైం ఉంది కాబట్టి కనీసం ఇప్పుడైనా మొత్తం చెక్ చేసుకోండి. ఓకే, యాక్చువల్గా ఇప్పటి నుండైనా అన్ని నోటిఫికేషన్స్ డిసెండింగ్ ఆర్డర్లో ఇస్తా అన్నారు. అంటే గ్రూప్ వన్ రిజల్ట్ ఇచ్చిన తర్వాత గ్రూప్ టూ, తర్వాత గ్రూప్ త్రీ ఇస్తా అన్నారు. బట్ గ్రూప్ టూ కన్నా ముందే గ్రూప్ త్రీ అయితే ప్రిలిమ్స్ అయితే రిజల్ట్ ఇవ్వడం జరిగింది. అంటే మేబీ ముందే ఎగ్జామ్ అయినందుకు కావచ్చు, మేబీ అన్ని ప్రాసెస్లు అయిపోయిన తర్వాత మళ్ళీ డిసెండింగ్ ఆర్డర్లో ఫైనల్ రిజల్ట్ ఇస్తారేమో చూద్దాం వాళ్ళు ఏమనుకుంటున్నారు. లేదంటే ఇంకా కొన్ని ఇలాగే బ్యాక్లాగ్ పోస్టులు చేసి మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తారా అనేది చ- వేచి చూడాల్సిన విషయమే. సో ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఇంకా ఏం చేయాలి అని ఆలోచిస్తున్న వాళ్ళు, గ్రూప్ త్రీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఆ preliminary చూసుకోండి, మిస్టేక్స్ అన్ని రెక్టిఫై చేసుకోండి. ఓకే అండి, hurry up. Thank you for watching this video.